నల్గొండ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మనం 15వ డివిజన్లోకి వచ్చినాము. ఇక్కడ 15వ డివిజన్ భరాసా అభ్యర్థి దొడ్డి రమేష్ గారు ఉన్నారు. వారు గత కొన్ని రోజులుగా చెర్లపల్లిలోని 15వ డివిజన్లో ప్రచారం ఎంతో ఉత్సాహంగా నిర్వహిస్తూ ఉన్నారు. అసలు ప్రచారంలో ఆయన ప్రచారం ఏ విధంగా జరుగుతూ ఉంది, అక్కడ ఉన్నటువంటి డివిజన్ ప్రజలు ఎలాంటి స్పందన ఇస్తున్నారనేది చెప్పేసి వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం. ముందుగా JN news వారికి నమస్కారం.
మీ యొక్క ప్రచారంలో భాగంగా మీ 15వ డివిజన్ ప్రజలు మీ ఏ విధంగా ఆదరిస్తారు, మీ ప్రచారం ఎట్లా కొనసాగుతూ ఉంది?
ముందుగా నేను 15వ డివిజన్ BRS పార్టీ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి కంచర్ల భూపాల్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, బ్రహ్మాండమైన ప్రజల నుంచి మా వార్డులో విశేషమైన స్పందన కనపడుతుంది. ఎందుకంటే నా మీద ఉన్న అభిమానం కానీ, పార్టీ చేసిన గతంలో చేసిన అభివృద్ధి పనుల విషయంలో అయితేనేమి, కేసీఆర్ గారి మీద అభిమానం అయితేంది, ముఖ్యంగా నా వార్డు ప్రజలకు నేను అందుబాటులో ఉండడం అయితేంది, ఈ అన్ని అంశాల మీద తోడ్పాటు చేసుకొని గతంలో 2 సార్లు నాకు అవకాశం చేజిక్కకుండా దగ్గరకు వచ్చి పోయినా కానీ నేను జనం మధ్యలో ఉండడం వల్ల జనం కూడా ఈరోజు అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నన్ను ప్రచారం అణువణువున ఇంటికి ఏ గడప దాకినా కానీ నన్ను ఆశీర్వదించి పంపిస్తున్నారు 15 వార్డు డివిజన్ ప్రజలు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా ఈ కొన్ని 15వ డివిజన్లో మీరు ప్రచారం చేస్తున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు ఎలాంటి సమస్యలను మీ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇప్పటివరకు?
ముందుగా చాలా విషయాలు కూడా ముందుగా మా ఇక్కడ వార్డు అనుకోండి, ఉమ్మడి చెర్లపల్లి అనుకోండి, ప్రధాన సమస్య ఎజెండా మాకు శ్మశాన వాటిక. ఇంత పెద్ద విలేజ్కి శ్మశాన వాటిక లేదు. ముందుగా శ్మశాన వాటిక అనేది ఏర్పాటు చేసుకోవాలనేది మాకు ప్రధాన ఎజెండా. గతంలో కూడా మేము ఓడిపోయినా కానీ జనం మధ్యలో ఉండి ఎన్నో విషయాలలో మేము పాల్పంచుకోవడం జరిగింది. గతంలో చెర్లపల్లికి శివాలయానికి దారి లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో మేము దానిని నేను ఓడిపోయిన 2 నెలలకే ప్రజల సహకారంతో కంచర్ల భూపాల్ రెడ్డి, అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే భూపాల్ రెడ్డి గారు, వారి యొక్క సహకారంతో ఆ శివాలయం బాటని శాశ్వతంగా పరిష్కారం చేసినటువంటి సంఘటన అయితేంది. తర్వాత బొడ్రాయి విషయంలో ముందుండి నడిపేయడం అయితేంది. తర్వాత అనేక కార్యక్రమాలలో యాదవ్ సోదరులది మన చంద్రగిరి విలాస్ పక్కన ఉన్నటువంటి భూమిని, అక్కడ గుడికి సంబంధించిన భూమిని వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టాలని చూస్తే యాదవ్ సోదరులకు అండగా నిలబడి అది దేవుని మాన్యాన్ని కాపాడడం అయితేంది. అదేవిధంగా అవతల గౌడ్స్ గుడికి సంబంధించిన అంశంలోనైతే అలానే కాకుండా చాలా విషయాలలో కూడా మంచిలో చెడులో చావులో బ్రతుకులో అన్నింటిలో కూడా సొంత బిడ్డలాగా సొంత కుటుంబ సభ్యులాగా నేను ఉన్నాను. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా బిడ్డ నువ్వు ఈరోజు ఏదేమైనా నీకు అవకాశం ఇస్తాం, నీలాంటి వ్యక్తి మాకు కావాలని చెప్పేసి మా వార్డు ప్రజలు స్వచ్ఛందంగా వారికి వారే కార్యకర్తలు కూడా ఎక్కడికక్కడ ఏ విధంగా చేసినా, ఈ congress కళ్ళబుల్లి మాటలు చెప్పినా, అధికార దాహంతో నన్ను అణచివేయాలని చూసినా, రేపు ఎట్లనైనా ఈ పడగొట్టాలి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చెప్పేసి ఈ విధంగా మా మీద దుష్ప్రచారాలు చేసిన, ఎన్నో వ్యక్తిగత గణనలు చేసినా కానీ ఎక్కడ కూడా ప్రజలు నిరుత్సాహం లేకుండా నా ఖచ్చితంగా గెలిపించాలనే సంకల్పంతో పట్టుదలతోని మా వార్డు ప్రజలు ఉన్నారు. వారందరి ఆశీర్వాదంతో ఖచ్చితంగా నేను 13వ తారీఖు నాడు, 11వ తారీఖు ఎలక్షన్ అయితేనేమో 13 నాడు భారీ విజయంతో నేను గెలవబోతున్నాను కానీ తెలియజేస్తున్నాను.
చివరిగా ఇక్కడ ఉన్నటువంటి 15వ డివిజను ఓటర్ మహాశయులకు మీరు ఎలాంటి విజ్ఞప్తి చేస్తున్నారు?
15వ వార్డు ఓటర్ మహాశయులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది మంచికి చెడుకు జరిగే మధ్యలో పోరాటం, ఇది ధర్మానికి అధర్మానికి మధ్యలో జరిగేటువంటి పోరాటం, ఇది పైసలకు అణచివేతకు, ఇది ఇక్కడ పరిస్థితులకు జరిగేటువంటి పోరాటం. కేవలం ఈ ఎలక్షన్ అనేది అధికార పార్టీకి ఒకటే కాదు, ఇది మున్సిపల్ వ్యవస్థ కాదు, కార్పొరేషన్ వ్యవస్థ. ఇది సెంట్రల్ నిధులు ఉంటే ఇది ఒక సపరేట్ వ్యవస్థ. ఈ వ్యవస్థలో అధికార పార్టీకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. congress నాయకులు ఇవాళ ప్రజలకు కల్లబొల్లి మాటలు చెప్తున్నారు. అధికార పార్టీ ఉంది కాబట్టి మాకు ఓటేయాలని ఒకే ఒక మాట చెప్తున్నారు. అధికార పార్టీ ఇంకా 2 సంవత్సరాలు అయితే అయిపోతుంది. ఈ 2 సంవత్సరాలు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితుల మీద దీనికి కార్పొరేషన్కి ఎలాంటి సంబంధం లేదు. ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉండగలుగుతారు, ఈ అవకాశం ఇస్తే ఎవరికి ఓటేస్తే మాకు నిజంగా సేవ చేయగలుగుతాడు, ఇక్కడ ఈ వ్యక్తికి ఇవ్వచ్చా లేదా, ఈ వ్యక్తి మాకు అందుబాటులో ఉండే వ్యక్తే కాదా, గతంలో ఉన్న అభ్యర్థులను అందరినీ కూడా పేరు చేసుకొని అక్కడ congress అభ్యర్థిని అయితేంది, నన్ను అయితేనేది, పోటీ చేసిన ఇంకా 4-5 అభ్యర్థులు అందరినీ కూడా మీరు చూసుకొని వారి మధ్యలో ఉన్న తేడాని మీరే గమనించి మనస్ఫూర్తిగా ఓటేయాలని, మీకు ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే మీకు నిలబడగలుగుతారో, ఎవరైతే మీకు ఉండగలుగుతారని ఆలోచన చేసి విజ్ఞతతో ఓటేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి 15వ వార్డు ప్రజలందరూ కూడా నేను బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయడం, కారు గుర్తు మీద పోటీ చేయడం జరుగుతుంది. బ్యాలెట్ పేపర్లో నా యొక్క సీరియల్ నెంబర్ దొడ్డి రమేష్ అనే 3వ నెంబర్ మీద కారు గుర్తు మీద నాకు వచ్చింది. దయచేసి 3వ నెంబర్ మీద అందరూ కూడా కారు గుర్తు మీద ఓటేసి నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
అట్లయితే మన 15వ డివిజన్ అభ్యర్థి దొడ్డి రమేష్ గారు గతంలో అతి స్వల్ప ఓటమితో ఓడిపోయినప్పటికి కూడా ఎప్పుడు తన జీవితాంతం ప్రజాసేవే లక్ష్యంగా నిరంతరం ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా ఓన్లీ ఒక చర్లపల్లి 15వ డివిజనే కాకుండా ఈ గ్రామంలో మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఎవరికి ఆపద ఉన్నా కూడా ఆదుకునే ప్రయత్నం చేస్తున్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి యువకులు కానీ అదేవిధంగా వృద్ధులు కానీ ప్రతి ఒక్కరు కూడా గత 2 సార్లు ఓటమి జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈసారి దొడ్డి రమేష్ గారికి కారు గుర్తుపైన ఓటు వేసి వారికి సేవ చేసే అవకాశం వేయాలని తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరికొంతమంది అభ్యర్థులను కూడా అడిగి అసలు ఈ యొక్క 15వ డివిజన్లో ఏ పార్టీ అభ్యర్థి గెలవబోతా ఉండు, అదేవిధంగా నల్గొండ డివిజన్లో నల్గొండ ఈ కార్పొరేషన్లో మేయర్ కూడా ఎవరు చేజిక్కించుకోబోతారో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి Janacharitra news.